హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఉద్యోగులకు రెండు DAలు పెంపు పూర్తి వివరాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, PRC నివేదికను కమిటీ నుంచి ప్రభుత్వం వెంటనే తెప్పించుకొని అమలు చేయాలి అని చెప్పేసి TSUTS రాష్ట్ర ప్రతినిధులు అయితే కోరడం జరిగింది. ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా CPS విధానాన్ని రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు DSC 2003 ఉపాధ్యాయులకు OPS విధానాన్ని వర్తింపచేయాలని కోరడం జరిగింది. ఇక పెండింగ్లో ఉన్న 4 DAలను వెంటనే విడుదల చేయాలని, ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్న అన్ని రకాల బిల్లులను వెంటనే చెల్లించేలా చూడాలని అయితే కోరడం జరిగింది. అలాగే 5571 LFL HM పోస్టులను మంజూరు చేసి BEd మరియు DEd SGTలకు పదోన్నతులు కల్పించాలని కోరడం జరిగింది. ఇక గిరిజన సంక్షేమ శాఖ పరిధిలో భాషా పండితులు PETలను ఉన్నతీకరణ చేపట్టాలని కోరడం జరిగింది. సర్వీస్ రూల్స్ సమస్య పరిష్కరించి MEO అలాగే డిప్యూటీ EO ఇక డైట్ మరియు JL పదోన్నతులు కల్పించాలని కోరడం జరిగింది. ఉర్దూ మాధ్యమంలో SC ST roster పాయింట్లకు ముందు రోస్టర్ పాయింట్ల యందు పోస్టులను రిజిస్ట్రేషన్ చేసి ఓపెన్ కేటగిరీగా మార్చాలని కోరడం జరిగింది. 398 స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్స్ అయితే మంజూరు చేయాలని కోరడం జరిగింది. జీవో నెంబర్ 317 పరిష్కారం దిశగా క్యాబినెట్ కమిటీ పనిచేస్తున్నది. అయితే సాధ్యమైన తొందరగా ఉపాధ్యాయులను వారి సొంత జిల్లాలకు కేటాయించాలని కోరడం జరిగింది. జీవో నెంబర్ 67 ప్రకారంగా నెలవారీ పదోన్నతులు ప్రతి సంవత్సరం వేసవిలో బదిలీలు చేపట్టాలని కోరడం జరిగింది. మోడల్ స్కూల్ టీచర్లకు 010 పద్దు కింద ట్రెజరీల ద్వారా వేతనాలు చెల్లించాలి. వారి బదిలీలు పదోన్నతులపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకోవాలని కోరడం జరిగింది. DSC ద్వారా SGTల నియామకం అయిన వెంటనే బదిలీలైన SGT ఉపాధ్యాయులను రిలీఫ్ చేయాలని, అవసరమైన చోట్ల విద్యా వాలంటీర్లను నిర్మించాలని అయితే కోరడం జరిగింది. SC ST BC minority సంక్షేమ గురుకులాల పాఠశాలలో ఖాళీగా ఉన్న ప్రిన్సిపల్ పోస్టులకు పదోన్నతులు కల్పించాలని కోరడం జరిగింది. అలాగే SGTలకు ఉపాధ్యాయ MLC ఎన్నికల్లో ఓటు కల్పించాలని కోరడం జరిగింది. ఎయిడెడ్ ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించాలని, కారుణ్య నియామకాలు కల్పించడం ద్వారా హెల్త్ కార్డులు జారీ చేయాలని, 010 హెడ్ కింద ట్రెజరీల ద్వారా వేతనాలు చెల్లించాలని కోరడం జరిగింది. బదిలీల పదోన్నతుల్లో దొరికిన వివిధ తప్పిదాలకు సంబంధించి అప్పీల్స్ను పరిష్కరించాలి. అలాగే రాష్ట్రంలో ఉన్న కొన్ని అప్గ్రేడెడ్ హై స్కూళ్ళలో GHM పోస్టులను మంజూరు చేయాలి. KGBVలో పనిచేస్తున్న CRTS అలాగే PGCRTSలకు అన్ని రకాల సెలవులు మంజూరు చేస్తూ మినిమం టైం స్కేల్ని అయితే వర్తింపచేయాలని కోరటం జరిగింది. ఉపాధ్యాయులకు మెరుగైన హెల్త్ కార్డులను అందించగలగాలి. అలాగే సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఉద్యోగులకు కనీస వేతన అమలు చేయడంలో ప్రభుత్వం పాత్ర పోషించాలి అని మేరకు కోరటం జరిగింది.